క్రిష్ణ డాల్ఫిన్స్ దాబా ఇది ఎక్కడ అనుకుంటున్నారండి? జగ్గయ్యపేట నుండి కోదాడ వెళుతుంటే పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, ఆ మూల మీదేనండి. మనం టర్నింగ్ తిరగగానే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఏదైనా బర్త్డేలు కానీ లేదా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా ఎప్పుడు ఇంట్లోనే వంట చేసేది, అలా బయటికి కూడా వెళ్ళొద్దాం అనుకునే వారికి ఇదైతే భలే ఉంటుందండి.
మరి మీరు రండి నాతో పాటు లోపలికి చూసేద్దరు కానీ చాలా చాలా బాగుంది కదా. ఈ లైటింగ్ అంతా చూస్తే ఏదో లోకంలోకి వచ్చినట్టుగా ఉంది కదా, నాకైతే అంతే అనిపిస్తుందండి. చిన్న చిన్న మీటింగ్స్ కూడా పెట్టుకుంటున్నారండి ఇక్కడ. అంటే చాలామంది వచ్చారు, వాళ్ళు ఏదో అకేషన్ లాగా చేసుకుంటున్నారు. వైపులా ఈ మొక్కలు అయితే welcome చెప్తున్నట్టుగా ఉన్నాయి కదా. అటుపక్క ఇటుపక్క టేబుల్స్ వేసి చాలా బాగుందండి ఇక్కడ కూడా. ఇటు సైడ్కైనా మనం ఉండి కూర్చొని అయితే ఫుడ్ ఆర్డర్ చేయవచ్చు. కాకపోతే లోపలికి వెళ్దామమ్మా రూమ్ అన్నారు, ఏసీ రూములు. ఆ రూమ్ ఖాళీ లేదంటే ఈ లోపల హ్యాండ్స్ క్లీన్ చేసుకుని అయితే ఇక్కడికి వచ్చి అయితే కూర్చున్నామా. మా వాళ్ళంతా ఇక్కడ లైన్గా కూర్చున్నారా. ఈ లోపల నేనైతే పిక్స్ తీసేస్తున్నాను. రూమ్ ఖాళీ అయ్యే వరకు ఇక్కడ వెయిట్ చేసి లోపలికి వెళ్ళామా. లోపలైతే చాలా చాలా బాగుందండి. అవన్నీ వెదురు కర్రలతోటి కట్టినట్టుగా ఉన్నాయి ఆ రూమ్స్ అన్నీ కూడా. మీరు పిల్లల్ని తీసుకుని వస్తే ఇంక వాళ్ళైతే భలే భలే ఎంజాయ్ చేస్తారండి ఇదంతా చూస్తూ.
చూడండి.
ఈ లైటింగ్స్, ఈ మొక్కలు, ఈ చైర్స్ అన్నీ వెరైటీగా ఉన్నాయండి ఇక్కడైతే. అదిగాక అతి తక్కువ ఖర్చులో మనకి అతి సమీపంలో ఉందండి. ఇదివరకు ఫుడ్ కావాలంటే కోదాడ వెళ్ళాల్సి వచ్చేదండి, లేదా ఫుడ్ ప్లాజాలకు వెళ్ళాలి. ఇప్పుడైతే ఇక్కడ దగ్గరలోనే చూడండి ఈ రూమ్ ఎంత బాగుందో, చెప్పాను కదా. ఆ ఫుడ్ వచ్చే వరకు మేమంతా కబుర్లల్లో పడిపోయామా. తర్వాత అది మేము ఇచ్చిన ఫుడ్ అయితే వచ్చేసిందండి. అందరం ఎవరి ప్లేట్లు వాళ్ళు కంప్లీట్గా ఖాళీ అయితే చేసేసామండి. మా వీడియో మీకేమైనా ఉపయోగపడుతుందండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.